అమ్మ, ఇక karkataka rashi వారికి ఈరోజు ఎలా ఉంది?
karkataka rashi వాళ్ళు ఎదురు చూస్తున్న వర్తమానాలు దూర ప్రదేశాల నుంచి అందుకుంటారు. ఎప్పటి నుంచో ఆగుతూ వచ్చిన పనులు చక్కగా ముందుకు వెళ్ళడం అనేది, మీ మీద మీకు శ్రద్ధ పెరగడం అనేది, మంచి చాకచక్యంగా నిర్ణయాలు తీసుకోవడం, గృహ వాతావరణం అనుకూలంగా ప్రశాంతంగా ఉండడం, అలాగే వృత్తికి సంబంధించిన విషయాలు, వాహనానికి సంబంధించిన విషయాల్లో కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోవడం, ముఖ్యంగా భూమికి సంబంధించిన విషయాలలో, గృహ వాహనానికి సంబంధించిన విషయాలలో ఆర్థిక విషయాలు మీకు అనుకూలతలు తీసుకురావడం వల్ల మనసు కొంతవరకు ప్రశాంతంగా ఉండడం, ఎదురు చూస్తున్న విషయాలు ఆగుతూ వచ్చినవి ముందుకు వెళ్ళడం అనేది మీకు కొంత శాంతిని ఇవ్వడం వల్ల కొంత నిర్ణయ సామర్థ్యంతో పాటుగా ప్రశాంతంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.
సింహరాశి. అమ్మ, మరి సింహరాశి వారికి నేటి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి?
సింహరాశి వాళ్ళకి వృత్తిపరమైన విషయాలలో కొంత ఎక్కువ ప్రెషర్ అనేది అధికంగా ఉంటుంది. అలాగే వృత్తికి సంబంధించిన ప్రయాణాలు, అలాగే దూర ప్రదే వృత్తి పరంగా నూతన ప్రదేశాలకు వెళ్ళడం కానీ, వృత్తిలో అధిక బాధ్యతలు కానీ, దానికి సంబంధించిన స్ట్రెస్ స్ట్రెయిన్ పెరగడం లాంటివి కానీ అధికంగా ఉంటాయి. కంటికి సంబంధించిన ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా శ్రద్ధ తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. అంటే కంటికి సంబంధించి అంటే స్క్రీన్ టైం ఎక్కువ వాడడం బట్టి కూడా కంప్యూటర్ రిలేటెడ్గా కానీ, లేకపోతే ఏదైనా ఐటీలో పనిచేసే వ్యక్తులకు కానీ కంటి రిలేటెడ్ విషయంలో కూడా కొంత శ్రమ అనేది, ఇబ్బంది అనేది అధికంగా ఉంటుంది. కనుక తగిన విధంగా కంటికి రెస్ట్ ఇవ్వడం అనేది, అలాగే మీరు కూడా వ్యక్తిగతంగా రెస్ట్ తీసుకోవడం అనేది మొదలైనవన్నీ కూడా మీకు అనుకూల ఫలితాలు ఇవ్వడానికి అవకాశం అనేది కనబడుతుంది.
Kanya Rashi. అమ్మ, ఇక కన్యారాశి వారికి నేటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
ఆధ్యాత్మిక ఆలోచనలు పెరుగుతాయి. పెద్దల యొక్క సహకారం బాగుంటుంది. తండ్రి యొక్క ఆ దీవెనలు అందడం లాంటిది, తండ్రి తండ్రి సమానులైన వ్యక్తుల దగ్గర నుంచి ఆశీస్సులు అందుకోవడం అనేది, దూర ప్రయాణాలు, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు చాలా వరకు మీరు ఎదురు చూసిన విధంగా మీకు అనుకూలతలు ఇవ్వడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. ముఖ్యంగా అంటే దూర ప్రదేశాల్లో మీరు ఎదురు చూస్తున్న విషయాలు మీకు అనుకూలమైన వాతావరణం ఇవ్వడానికి అవకాశం లాంటిది అనమాట. దాని పరంగా మీరు కొత్త నిర్ణయాలు తీసుకోవడం అనేది, అలాగే ఏదైనా ఆర్థిక విషయాల్లో కానీ ఎదురు చూస్తున్న ధనానికి సంబంధించిన విషయాలు కావచ్చు, పడిన శ్రమకి ప్రతిఫలం, వీటన్నిటికి సంబంధించిన విషయాలు చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం లాంటిది మీకు కనబడుతుంది. శ్రమకి తగిన ప్రతిఫలం, దానివల్ల సంతృప్తి పెరగడం అనేది, తర్వాత కొన్ని మంచి నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం అనేది, పెద్దల యొక్క సహకారాన్ని పొందడం అనేది, ఇవన్నీ కూడా అవకాశాలు కనబడుతున్నాయి.